సంగారెడ్డి మండలం గుడితండ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా లకావత్ కుమార్ వార్డు సభ్యులు గ్రామ పెద్దలతో కలిసి నామినేషన్ దాఖలు చేశానని తెలిపారు. గుడితండ గ్రామ ప్రజలు ఆశీర్వదించి తనను సర్పంచ్గా ఓటు వేసి గెలిపిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో గుడితండ వాసులు సునీల్, నర్సింగ్, గురు, రామచంద్ర, ఇస్లావత్ రూప్ సింగ్, సదర్, రాజు, రమేష్, సంతోష్, హర్యానాయక్, ఇటియా నాయక్, లక్ష్మణ్, హీరాలాల్, ప్రకాష్, సికిందర్, సుభాష్, పరమేశ్వర్, పాండు తదితరులు పాల్గొన్నారు.
గెలిచేదే ఇస్తామని చెప్పి గెలిపించుకునే బాధ్యత నా. వాళ్ళ భార్యని దింపినాను.
ఓకే సార్, అంతే. అట్లా జర మంచిగా నవ్వుకుంటూ ఉండు. కాబోయే సర్పంచ్ ఎట్లుండాలి? అట్లా చేతులు అట్లా పెట్టున్నట్లు ఇంకేమన్నా విజయ్ విజయ్ విజయ్
గెలుపు అది గెలుపు. Okay, ready.
అలా అయిపోయినాక నువ్వు.
కాంగ్రెస్ పార్టీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. సో అందరి సహకారంతో, పెద్ద మనుషుల్లో యూత్ అందరి సహకారంతో ఖచ్చితంగా జీపీ అభివృద్ధికి తోడ్పడతామని చెప్పి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే చింత ప్రభాకర్ సార్ సాయంతో ఏదైనా నిధుల విషయంలో కానీ ఏదున్నా సరే రాజీ పడకుండా ప్రభాకర్ అన్నతోని అన్ని విధాలుగా సహాయ సహకారాలు తీసుకుంటూ అభివృద్ధికి ఖచ్చితంగా సహకరిస్తానని చెప్పి, అదేవిధంగా ఏదన్నా సరే యూత్ కానీ ఏదన్నా యూత్ విషయంలో కానీ ఏదన్నా వాళ్ళకు కావాల్సిన స్టడీస్ కానీ పిల్లలకి ఏదైనా సరే నైట్ టైంలో ఏదన్నా ట్యూషన్స్ కానీ అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ జీపీ మా గ్రామ పెద్దలకు కానీ యూత్ కానీ అందరికీ వివరించి ఖచ్చితంగా విజయంతో గ్రామ అభివృద్ధికి కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
Twenty eight November two thousand twenty ఫైవ్లో గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన స్థానిక ఎన్నికలకి నామినేషన్ వేయడం జరిగింది.
Vinod.
సో నేను గిట ఒక నాలుగో వాడ గుడితాండ గ్రామ పంచాయతీ నుంచి నాలుగో వాడ మెంబర్గా వేయడం నామినేషన్ వేయడం జరిగింది. అయితే మా గ్రామ పెద్దలు అందరూ వచ్చి ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ తీసి అందరూ మాకు సహకరించి అందరూ మీరు నిలబడాలి, మీ యూత్ మీరు ఏదైనా వర్క్లో ఫాస్ట్ ఉండాలి, మళ్ళీ డెవలప్మెంట్ చేయాలని కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. వాళ్ళ గిట వాళ్ళ వాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పుడు ఉండాలి. అదేవిధంగా మేము అందరము యూత్గా నిలబడి మా గుడి తాండాకి డెవలప్మెంట్ పర్పస్ అన్ని డే నైట్లో పనిచేసి అన్ని డెవలప్మెంట్ చేస్తామని ఈ ఇంతటికే ఆపుతున్నాం.